వ్యవసాయ బావుల వద్ద, పొలాల వద్ద బోరు మోటార్లను, వైర్లను అర్ధరాత్రి సమయంలో దొంగలు దొంగతనాలు చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న సంకల్పంతో రైతులందరూ కలిసి డబ్బులు పోగు చేసి దొంగలను పట్టుకునేందుకు సోలార్ సిస్టమ్ తో మూడో కన్ను నిఘా నేత్రాలను ఏర్పాటు చేసి వ్యవసాయ పొలాల వద్ద కాపలా కాస్తున్న నిఘా నేత్రాలు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామానికి చెందిన రైతులు ఊరు ప్రక్కనే ఉండే కూడవెల్లి వాగు కానుకొని ఉన్న పరిసర ప్రాంతాల రైతులు వాగులో మోటార్లు వేసుకుని పంట పొలాల్లో సాగు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో రాత్రిపూట దొంగలు మోటార్లను, కేబుళ్లను దొంగతనంగా ఎత్తుకెళ్తూ రైతులను ఇబ్బందిగా పెడుతున్న నేపథ్యంలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో రైతన్నలు ఏకమై తలో పైసా వేసుకుని సోలార్ సిస్టమ్ తో పొలాల వద్ద నిఘా నేత్రాలను ఏర్పాటు చేశారు. ఇది చూసిన సరిహద్దు ప్రాంతమైన కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం తుజాల్పూర్ గ్రామ రైతులు సైతం దొంగల కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. సందర్భంగా రైతులు మాట్లాడుతూ కూడవెల్లి వాగు పరిసర ప్రాంతాల్లోనే మా వ్యవసాయ పొలాలుంటాయన్నారు.
దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో మేము రైతులము సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాము. ఈ దొంగతనాలు బాగా జరుగుతున్నాయి కాబట్టి, ఎందుకంటే కేబులు, పై బెండాలు ఎన్నో రకాలుగా పొలం కాడ ఎన్నో వస్తువులు వేసుకున్నాం అని దొంగతనాలు చేస్తున్నారు కాబట్టి అది జరగకుండా ఇక ఇది ఎవరిని ఇబ్బంది కాకుండా మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నాము. సోలార్ నుంచి కరెంటు తీసుకుని మేము జాగ్రత్తగా ఉండాలని ఏర్పాటు చేసుకున్నాము.
నేటరాజు, గ్రామం ఆకారము, మండలం దుబ్బాక, జిల్లా సిద్దిపేట. మేము మా సేఫ్టీ కోసము మా మోటార్లు పోయినాయి, స్టార్టర్లు పోయినాయి, కేబుళ్ళు పోయినాయి. ఓ దొంగ దొరికినా ఏం చేయలేకపోయినాము. మలకపుర పోడాడు నరసింహ అంటే పేరు, సిఐ కేసు చేసిండు. దాన్ని ఎవ్వరం ఏం చేయలేదు. దానికోసము ఇది అంత ఎందుకు రాపరాప అని మేము మనిషికి తలా ఇన్ని పోగేసుకొని మా పైసలతోటి శ్రీకాకుళం చేసుకున్నాం. దాని ఖర్చు 45,000. మేము ఉన్నది 15 మంది రైతులు.
నా పేరు గుంజి రవి, గ్రామం ఆకారం, మండలం దుబ్బాక. అయితే ఇక్కడ మాకు వాగడ్డకు ఉన్న పొలాలకు మోటార్లు బిగించుకున్నాం. అంటే గడ్డ మీద మోటార్లు ఉన్నాయి, నీళ్ళ మోటార్లు ఉన్నాయి. ఆ నీళ్ళ మోటార్లకు చాలా అంటే మినిమం అంటే ఒక 50 ఫీట్లంతా కేబుల్ ఉంటుంది. ఆ కేబుల్ దొంగలు కేబుల్ కోసుకపోయారు, మోటార్లు ఎత్తుకపోయారు. దానికోసమని అలా సీసీ కెమెరాలు ఫిట్ చేసుకున్నాం. అప్పటి నుండి మాకు కొంచెం దొంగల బెడద తప్పింది. ప్లస్ ఎందుకంటే మేము ఆ మోటార్లు పోయినాక ఎవరికి ఫిర్యాదు చేసినా దానికి ఏమైనా సాక్ష్యం ఉందా అని అడుగుతున్నారు. సాక్ష్యం అంటే మాకు మేము ఉండి చూడలేం కాబట్టి అట్లా అందుకని సీసీ కెమెరాలు ఫిట్ చేసుకొని మేము ఎప్పటికప్పుడు ఫోన్లలో చూసుకొని ఎవరు వస్తారు ఎవరు పోతారు అబ్జర్వేషన్లు ఉంచుకొని మేము ఈ రకంగా నడిపించుకుంటాం.